హాయ్ అండి, welcome to my channel Venuvasu food and blogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనకు ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది కదా, మ్యాంగోస్ వస్తాయి. ఆవకాయ అయితే చేసుకోలేం కానీ ఆవకాయ చేసుకోవడానికి టైం ఉంది కదా. ఇలా ఇన్స్టెంట్గా చాలా ఫాస్ట్గా మ్యాంగోస్ ఉన్నప్పుడు తొక్కు పచ్చడి మనం తింటుంటాం కదా, పికిల్స్ మనము అలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక చిన్నవి మీడియం సైజ్ అనమాట, 3 మ్యాంగోస్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. తొక్కుతో పాటు కట్ చేసేసుకోండి, అప్పుడే ఈ తొక్కు పచ్చడి అనేది చాలా బాగుంటుంది. కొంచెం అక్కడక్కడ చిన్న బరక్గా మిక్సీలో వేసుకొని మూత పెట్టి బరక్ బరక్గా కొంచెం ముక్క ముక్క అలాగే కొంచెం స్మూత్గా ఉండేటట్టు ఇలా చూపిస్తున్నాను కదా, ఈ కంసిస్టెన్సీలో వచ్చేంత వరకు మనము తిప్పేసుకోవాలి. మిక్సీ మరీ ఎక్కువగా తిప్పేసుకున్న పేస్ట్లా అయిపోతుంది, అలా తిప్పుకోకుండా అక్కడక్కడ ముక్కుండేలా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని మనం ఎంత అయితే క్వాంటిటీలో చేసుకున్నామో దానికి తగ్గట్టు నేనైతే ఇక్కడ 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. కొంచెం క్వాంటిటీ పెంచుకుంటే మీరు సాల్ట్ కారం క్వాంటిటీ వేసుకొని కలిపేసుకోండి. తర్వాత ఒక కడాయిలో 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ సోంపు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ దోరగా వేయించేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం వీటిని పౌడర్ చేసుకోవాలి. ఎర్రగా వేగితే మనకి మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక 4 to 5 tablespoons oil వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లిని పొట్టు తీసి ఒక 10 నుంచి 12 వెల్లుల్లిని ఒక 2 ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత ఒక 5 నుంచి 6 ఎండుమిర్చిని కూడా వేసుకొని కలుపుకుంటూ వెల్లుల్లి అనేది ఫ్రై అయినంత వరకు వేయించుకొని ఆ తర్వాత ఒక చిటికెడు కరివేపాకు కూడా వేసుకొని పూర్తిగా ఫ్రై చేసుకొని ఇలా ఉప్పు కారం కలిపిన మనం ఈ మ్యాంగో తొక్కుని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెం వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెం మనకేంటంటే దాంట్లో ఉండే ఆ సాల్టు కారం మ్యాంగోలో ఉండే పచ్చి వాసన పోయి కొంచెం మనకి ఫ్లవర్ అంటే ఆవకాయ కాదు, ఆ ఫ్లవర్ వస్తుంది అనమాట. ఇలా ఒక 5 to 6 minutes అనేది ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత మెత్తగా మిక్సీ పెట్టిన పౌడర్ని వేసేసుకొని 1 మినిట్ ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది ఒక 5 days 10 days వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ కూడా ఉంటుందండి. మనం పూర్తిగా ఆయిల్ పైకి తేలినంత వరకు మనం ఫ్రై చేసేసుకుంటాం కదా, దాంట్లో ఉండే పూర్తిగా పచ్చివాసన పోతుంది, వాటర్ కంటెస్టెన్సీ పోతుంది కదా. ఒక 5 to 10 days వరకు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలో తినాలనుకున్న, నోటికి పులుపు తినాలనిపించినప్పుడు చాలా బాగుంటుంది.
ఆవకాయ పెట్టడానికి మనకి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇలా చేసుకొని మనం అప్పుడప్పుడు ఫుడ్లోకి చేసుకుంటే చాలా బాగుంటుంది. తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వితిన్ 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కలుపుకుంటుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే Venuvasu food and vlogs ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.